స్కానర్ పంపించా చూడండి అయ్యా స్కానర్ లో గేనర్ లో నాకు తెలియదయ్యా ఒక పని చేయండి ఈ నెంబర్ ఒక రెండు వేలు కొట్టండి నేను అదే నెంబర్ మొత్తం కలిపి కొట్టేస్తా అట్నా పంపిస్తున్నా చూడు వచ్చిందా ఏది రాలేదే దేనికి పంపించావు నువ్వు గూగుల్ పే లో ఆ గూగుల్ పే నాకు తెలియదు ఆ ఫోన్ పే లో పంపించు అదైతే తెలుసు సరే పంపుతున్నా చూడు వచ్చిందా వచ్చిందిలే కానీ అరే ఈరిగా ప్యాక్ అడగంతా సిద్ధం చేయండి అరే ఈ రోజు నా తరపున మీ అందరు కళ్ళు ఫ్రీ పెద్ద డబ్బులు రిటర్న్ కొట్టు నువ్వు గుద్ద మూసుకొని ఫోన్ పెట్టు ఏం పల్లెటూరు అనుకుంటున్నావా కుతుకోచేస్తాను నీ అక్క